ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం 2 కోరికలు మీకు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి 2 కోరికలు ఈ రోజు మీకు తీరతాయి, అలాగే ఏ విధంగా కోరికలు? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. తీరబోతున్నాయి. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కెరియర్ కి సంబంధించిన కోరిక నెరవేరే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఉన్నత విద్య కోసం మీరు మంచి సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? మంచి ర్యాంకుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? అంటే ఏవైనా పోటీ పరీక్షలు రాసి ర్యాంకులు రావాలని, మంచి ఫలితాలు రావాలని ఎదురు చూస్తున్నారా? లేదా మీరు ఎటువంటి ఉద్యోగాలైనా పొందుకోవాలని ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించినటువంటి కోరిక ఈ రోజు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితి కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండబోతుంది. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక మంచి సంబంధం వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా కూడా మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాల కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక చక్కటి సంబంధం దొరకాలని, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీ యొక్క లైఫ్ లోకి రావాలని మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా 2 కోరికలు తీరే అవకాశాలు ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో 2025వ సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా ఉంటాయి. చాలా కాలం నుండి మీరు ఎవరినైనా వ్యక్తులను కలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆ వ్యక్తులను కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. అలాగే Simha rasi వారు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. Simha rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఊరట లభించే అవకాశాలు ఉన్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం Simha rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం అనేది Simha rasi వ్యక్తులకి ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.